మన జ్యోతిష్ శాస్త్ర పండితులు ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ముప్పై డిగ్రీలు ముప్పై డిగ్రీలకి ఒక పేరు పెట్టారు. ఈ ముప్పై ఫస్ట్ ముప్పై డిగ్రీలు జీరో జీరో టు ముప్పై డిగ్రీలు మేష, మళ్ళీ ముప్పై డిగ్రీల నుంచి అరవై డిగ్రీలకి వృషభం, మళ్ళీ అరవై నుంచి తొంభై డిగ్రీలకి మిథునం, తొంభై నుంచి నూట ఇరవై డిగ్రీలకి కర్కాటకం, ఓకే, నూట ఇరవై నుంచి ముప్పై డిగ్రీలు నూట యాభై డిగ్రీలకు వచ్చి సింహం, అట్లా మొత్తం ఇక్కడికి వచ్చే త్రీ సిక్స్టీ డిగ్రీ అయిపోతుంది ఒక రౌండ్. సో ఆ ఏరియా చూపించాను. ఏరియా అంటే సూర్యుడు తిరిగే ఆ బెల్ట్, దాన్ని ఏమంటారు జోడియాక్ బెల్ట్ అని చెప్పాను. జోడియాక్ బెల్ట్, ఆ బెల్ట్ని ఏమంటారంటే జోడియాక్ అంటే నేను చెప్పింది ఏంటంటే జోడియాక్ అంటే సూర్యుడు తన ఆ తిరిగే పాత్ని ఎక్లిప్టిక్ పాత్ అంటారు. Ecliptic path, okay, not elliptic path, ecliptic path. ఆ ఆ పాత్ అంటే ఆ మార్గం చుట్టూ తిరిగేటప్పుడు ఆ బెల్ట్ని జోడియాక్ బెల్ట్ అంటారు. బెల్ట్ అంటే ఒక మార్గం, మార్గం ఓకే. అది ఒక seven to eight degrees path నుంచి ఎక్స్టెండ్గా ఉంటుంది. ఓకే, ఆ ఏరియాని డివైడ్గా చేశారు పదమూడు రాసులుగా, ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీలు. ఇవన్నీ సింబల్స్ అన్నమాట, రాసులు సింబల్స్. అవి ఎట్లా కనిపిస్తాయి? మిథునం అంటే ఒక కపుల్ అంటే ఇద్దరు మనుషులు అంటే ఉన్నట్టు, ఇది వచ్చేసి సింహం ఇట్లా ఉన్నట్టు. ఓకే, పోతే ఈ రిప్రజెంటేషన్స్ అన్నమాట. ఓకే, లిబ్రా, లిబ్రా కొన్ని అయితే మనకి వర్గో అంటే కన్య, కన్య అంటే వర్గో అంటే కన్య, కన్యలాగా ఉంది రిప్రజెంటేషన్ ఉన్నట్టు వాళ్ళు ఊహించారు. క్యాన్సర్ అంటే రిప్రజెంటేషన్ ఇట్లా ఉంటుంది. ఓకే, ఇవన్నీ ఇమే ఊహ ఊహాజనితమైనటువంటి రిప్రజెంటేషన్స్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏమడిగారు క్లాస్ తర్వాత? సార్ ఈ నక్షత్రాలు అనేవి ఫిజికల్గా ఉన్నాయా? ఉన్నాయి, ఫిజికల్గా నక్షత్రాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, బట్ రాసులు లేవు. రాసులు no any plane planets are there and nakshatras stars are there, but రాశి physically they are not. రాశి है नहीं है फिजिकली। हमारा सोलर सिस्टम, हमारा सन का इर्द गिर्द में जो सन घूमता है उस पाथ में भ्रमण करते हैं, उधर राशि बोल के कुछ है ही नहीं। बट उस एरिया आकाश के अंदर हमारे सन के इर्द गिर्द में जो एरिया होते हैं उसको राशि बोल के thirty degree thirty degree area को उन लोग डिवीजन किया है, समझ रहे हैं कि? तो उसको बोलते हैं राशि, थर्टी डिग्री एरिया को राशि बोलते हैं। सो स्टार्स नक्षत्र है ఫిజికల్లీ, భౌతికంగా నక్షత్రాలు ఉన్నాయి. సో ఈ నక్షత్రాలు మన మనకి చాలా దూరంగా ఉంటాయి. కొన్ని లైట్ ఇయర్స్లో hundred two hundred four four hundred light ఇయర్స్లో ఈ నక్షత్రాలు ఉన్నాయి. ఓకే, సరే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మీరు అడిగిన వాటిల్లో ఒక మినిట్. సో అప్పుడు మీరు అడిగిన దాన్ని బట్టి గ్రహాలు సూర్యుడు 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 చుట్టూ ఈ గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. ఫస్ట్ గ్రహము మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే బుధ గ్రహం. ఓకే, సూర్యుడికి దగ్గరలో ఉన్న గ్రహం బుధుడు, ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటారు. Okay, in English it is called Mercury. Second this is called Venus. రెండో గ్రహము వీనస్. వీనస్ అంటే శుక్రుడు, इसको बोलते हैं शुक्र ग्रह बोलते हैं। థర్డ్ ఆర్బిట్, इसको ఆర్బిట్ बोलते हैं। ఆర్బిట్ అంటే కక్ష, పాత్ పాత్ అంటే పాత్ అంటే కక్ష. తన చుట్టూ ఈ సూర్యుడి చుట్టూ తిరుగుతూ, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు భూమి మూడో గ్రహం. భూమి తన చుట్టూ తాను తిరిగితే ఇరవై నాలుగు గంటలు పడుతుంది. సూర్యుడి చుట్టూ తిరగటానికి, సూర్యుడి చుట్టూ తన చుట్టూ తాను తిరిగితే ఒక రోజు, అలా తిరుగుతూ తిరుగుతూ సూర్యుడి చుట్టూ కవర్ చేస్తే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఇలా తిరిగే వీటన్నిటిని కక్షలు లేకపోతే ఆర్బిట్స్ అంటారు, లేకపోతే పాత్, ఇంగ్లీష్లో పాత్. तो ये जो दिखा रहा है ये सब चीज उनकी ग्रह अपने सूरज के चक्कर काटते हैं, इनको बोलते हैं कक्ष बोलते हैं, आर्बिट बोलते हैं। ठीक है, ये सबसे पहले नजदीक ग्रह है सूरज का, मेरकुरी है। मेरकुरी मीन्स बुध ग्रह। सेकंड वन वीनस शुक्र ग्रह। तीसरा है थर्ड अर्थ, भूमि earth. Okay, fourth planet Mars. Mars అంటే మంగళ గ్రహం అంటారు, కుజుడు అంటారు, అంగార గ్రహం అంటారు. ఓకే, మార్స్ కుజగ్రహము, మంగళ గ్రహం. ఎక్కువ మంది ఈ కుజదోషం కుజదోషం बहुत लोग सोचते हैं कुज दोष है कुज दोष है, यही है वो कुज दोष का कारक है। ठीक है, तो डरो मत आप लोग कुज दोषम बोल के, कुज दोषम का कुछ है ही नहीं है, इतना डरने की जरूरत नहीं है। Next fourth fifth Jupiter. Jupiter అంటే గురుగ్రహం అంటారు, ఆయన్నే బృహస్పతి, దేవగురువు బృహస్పతి. ఓకే, నెక్స్ట్ సాటర్న్ శని. ఓకే, శని. శుక్రగ్రహం అంటే రాక్షస గురువు శుక్ర, శుక్రాచార్య, శుక్ర. Saturn Shani, Uranus, Neptune, Pluto. కానీ మన వేదిక జ్యోతిష్ శాస్త్రంలో ఈ మూడింటిని తీసుకోరు వాళ్ళు. యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో. వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో, పాశ్చాత్య ఆస్ట్రాలజీలో ఈ మూడింటిని తీసుకుంటారు. మన వేదిక ఆస్ట్రాలజీ, వేష పరాశరుడు మనకి ఇచ్చిన వేదిక ఆస్ట్రాలజీలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, భూమి తీసుకోరు. భూమి చుట్టూ తిరిగే చంద్రుని తీసుకుంటారు.
మంగళ గ్రహము, బృహస్పతి, శని, రాహుకేతువులు రెండు గ్రహాలు, ఛాయాగ్రహాలు, మొత్తం తొమ్మిది గ్రహాలుగా సూర్యుని కూడా కలుపుకొని తీసుకుంటారు అనమాట. ఓకే, ఇది ఒక డయాగ్రామ్ మీకు చాలా ఇంపార్టెంట్ दिखाना है मैं आपको। दूसरी चीज आपको ये दिखाना है कि आ, ओके ये बहुत इंपॉर्टेंट है, हाँ ये इंपॉर्टेंट है आपको ये नक्षत्र के बारे में पक्का ये पूरा आपको आना चाहिए। जिसने समझना ज्योतिष शास्त्र को समझना चाहता है आपको ఈ మొత్తం మీకు వచ్చి ఉండాలి. ఏంటి నేను చెప్పాను, ఇది మేషం ఒకటి, మేషం అనేది రాశి చెప్పాను. ఈ రాశులన్నీ కూడా ఆకాశంలో ఎక్కడ ఉండవు, కానీ ఆ ముప్పై డిగ్రీలు పేర్లు పెట్టారు. మేషంలో అశ్విని నాలుగు పాదం, ఒకటి రెండు మూడు నాలుగు. నేను చెప్పాను పాదం అంటే ఎన్ని డిగ్రీలు అని చెప్పాను, మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు. మొత్తం ఒక రాశికి నాలుగు పాదాలు అంటే పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు. నెక్స్ట్ భరణి నాలుగు పాదాలు, కృత్తికలో మొదటి పాదము ఈ మేషంలో ఉంటుంది, మేషరాశిలో. మిగతా మూడు పాదాలు కృత్తిక మూడు పాదాలు వృషభంలో వస్తాయి, రెండు మూడు నాలుగు. నెక్స్ట్ రోహిణి, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర, మృగశిరాలో రెండు పాదాలు. ఎందుకు? రోహిణి మొత్తం నాలుగు పాదాలు, కృత్తిక మూడు పాదాలు, ఏడు, మృగశిర రెండు పాదాలు, తొమ్మిది అవుతాయి. మిగిలిన మృగశిర రెండు పాదాలు, దోపాద ఔర్ ఆరుద్ర, మృగశిర ఆరుద్ర చార్ పాదం, చార్ దో ఛే, పునర్వసు తీన్ నైన్, ఒకటి మిగిలింది, ఏక్ బచా హువా, वो पुनर्वसु का एक कर्काटक राशि में आते हैं, कर्काटक राशि में पुष्या का चार पादम और పుష్య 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 ఆశ్లేష, ఆశ్లేష లాస్ట్ నాలుగు పాదాలు, మొత్తం ఒకటి నాలుగు నాలుగు తొమ్మిది పాదాలు. అంటే మేషము, వృషభము, మిథునము, కర్కాటక చార్ రాశి నైన్ नक्षत्र को कवर करते हैं, नाइन। ओके, इसको वन ट्वेंटी डिग्री बोलते हैं। మేషం to Karkatakam one twenty, thirty degree thirty degree sixty, thirty plus ninety thirty degree one twenty degree, one twenty degree చార్ చార్ రాసులు, నాలుగు రాసులు తొమ్మిది నక్షత్రాలు కవర్ చేస్తాయి. మిగతా నాలుగు రాసులు సింహము, కన్యా, తుల, వృశ్చికం, నాలుగు రాసులు వన్ ట్వంటీ డిగ్రీ తొమ్మిది రాసులు కవర్, తొమ్మిది నక్షత్రాలను కవర్ చేస్తాయి. ధనస్సు, మకరము, కుంభము, మీనం నాలుగు రాసులు వన్ ట్వంటీ డిగ్రీ తొమ్మిది తొమ్మిది నక్షత్రాలు. మొత్తం nine plus nine plus nine twenty seven నక్షత్రాలు. అభిజిత్ చూడికే, అభిజిత్ లేదు, ట్వంటీ సెవెన్ నక్షత్రాలని నాలుగు నాలుగు రాసులు కవర్ చేస్తాయి. ఇది మీకు చాలా ఇంపార్టెంట్. నేను డిగ్రీలు నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మండే క్లాస్లో చెప్తాను. డిగ్రీలు ఒక్కొక్క రాశిలో ఎన్ని డిగ్రీలు ఉంటాయి. ఓకే, మీరు जो भी ज्योतिष शास्त्र सीखना चाहते हैं, सच्चे दिल है आपको, आपको ये పూరా ఈ మొత్తం రాసులు వాటి నక్షత్రాలు ఎన్ని డిగ్రీల్లో ఉంటాయి ఇవన్నీ మీకు బై హా బై హార్ట్ రావాలి. రాలేదు अगर आप ये पूरे को बाय हार्ट नहीं करेंगे, पूरे दिमाग में नहीं बिठा, if you if you.